ఉదయగిరి నియోజకవర్గ అభివృద్దిపై అసత్య ప్రచారాలు చేయొద్దని బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ కదిరి రంగారావు హెచ్చరించారు బింజమూరులోని టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడిన ఆయన ఎమ్మెల్యే కాకల సురేష్ అభివృద్ది పనులపై కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు నియోజకవర్గ అభివృద్దికి ఎమ్మెల్యే అహర్నిసులు శ్రమిస్తున్నారు రోడ్లు త్రాగునీటి ప్రాజెక్టులు రంగాల్లో అనేక అభివృద్ది కార్యక్రమాలు జరుగుతున్నాయి అయితే కొంతమంది దీన్ని సహించలేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు అవన్నీ అవాస్తవాలు తప్పుడు ఆరోపణలు చేస్తే బీజేపీ చూస్తూ ఊరుకోదు అభివృద్ధిని దెబ్బతీసే చర్యలకు బీజేపీ గట్టిగా సమాధానం చెబుతుందని రంగారావు స్పష్టం చేశారు ఈ సమావేశంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ పత్రికా సమావేశం ఈరోజు నిర్వహించడానికి ముఖ్య కారణం మన గౌరవనీయులు శాసన సభ్యులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే గారు సురేష్ గారికి అవినీతి ఆరోపణలు చేసి ఆయన ఖండించాలని చెప్పి కొంతమంది దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ దుష్ట శక్తులు చేసినటువంటి ఆరోపణలను ఖండించాలని చెప్పి ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడం జరిగింది మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే ఉంది ఉదయం నియోజకవర్గం మెట్ట ప్రాంతం బడుగు బలహీన ప్రాంతం మన అందరికీ తెలుసు యువత చాలా ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశం మన ఉదయం నియోజకవర్గం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు ఇక్కడికి ఇక్కడి నుంచి ఆయన చదువుకొని అమెరికాకి వెళ్ళి ఆయన స్వయం తెలివితేటలతోటి ఒక స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి మన కాకల సురేష్ గారు ఇవన్నీ మర్చిన కొన్ని కొంతమంది దుష్ట శక్తులు ఆయన ఇక్కడికి వచ్చి అతి తక్కువ కాలంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి కానీ ఆయనకి అవినీతి ఆరోపణలు అంటించి ఆయన్ని తొందరగా మన నియోజకవర్గాల నుంచి పంపించాలని చూస్తున్నటువంటి వ్యక్తులు మన నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి దయచేసి ఎవరైనా ఆలోచించాల్సింది ఒక ఆరోపణ చేసేటప్పుడు ఆలోచించాలి కాకల సురేష్ గారు గత రెండు సంవత్సరాలకు ముందే బా మన ఉదయం నియోజకవర్గం వచ్చి ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ చూసి అయ్యో మనం పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి మంచి ఆలోచనతో వచ్చిన వ్యక్తి మన కాకలు సురేష్ గారు ఆయన ఇక్కడికి వచ్చిందే కాక ఆరోగ్యంగా బాగుంటేనే కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆయన మంచి మనస్సుతోటి ఇక్కడ అన్నా క్యాంటీన్ పెట్టి పేద ప్రజలకు అన్నం దాతగా నిలిచిన వ్యక్తి కాకల్ సురేష్ గారు అలాగే ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆలోచనలో ఆరోగ్యశ్రీ రథం అని చెప్పి స్టార్ట్ చేసి ప్రతి గ్రామానికి ప్రతి కుటుంబానికి అందించాలని చెప్పి మంచి ఆలోచన తోటి ఆరోగ్య రథాన్ని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి మన కాకల్ సురేష్ గారు కాబట్టి దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం ఒకటే ఆయన ఇప్పటి వరకు మేము మా తరపున మా కూటమి అభ్యర్థిగా కూడా తెలియజేస్తూ ఉన్నాం ఎక్కడ అవినీతి మనకలేనటువంటి వ్యక్తి అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి కాకల సురేష్ గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాం ఇప్పుడు ఏదో అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు ఎందుకు పేలుతున్నారో వారికే తెలియాలి కాబట్టి మన ఉదయం నియోజక ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు కాకల సురేష్ గారు వెంట ఉంటారు అలాగే భారతీయ జనతా పార్టీ ఆయన ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం మా పార్టీ తరఫున మేము ఒకటే చెప్తూ ఉన్నాం మా పార్టీ ఎటువంటిదో మీ అందరికీ తెలుసు మా కూటంలో ఉండే అభ్యర్థులు కూడా అలా ఉంటారు కాబట్టి దయచేసి ఈ అసత్య ఆరోపణలు ఏ అయితే చేస్తూ ఉన్నారో ఇవన్నీ మానుకోవాలి లేకపోతే కబడ్డార్ మా పార్టీ తరఫున మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం